కంభం చెరువు అలుగు ఒక సాహసయాత్రగానే చేయొచ్చాం నేను నా మిత్రుడు.
ముందే వచ్చి
అంటే నీటి మట్టం కంటేనా అలుగు అంటే
మ్యాక్సిమం కెపాసిటీ
మ్యాక్సిమం కెపాసిటీ దాటుకొని ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఖమ్మంలో ఉన్న చెరువులో చేపలు కూడా వెళ్ళిపోతానే ఉన్నాయి.
ఎవరికి చేపలు కావాలో వచ్చి పట్టుకోవచ్చు.
కాకపోతే <laughs> కాకపోతే అక్కడక్కడ వాళ్ళు వలలు పెట్టినట్టుగా చూస్తున్నాం. నేను నా మిత్రుడు ఆర్మీ అది చాలామంది వీక్షకులు వచ్చారు, వస్తూనే ఉన్నారు ఇంకా. కంభం చెరువు అంటే తెలుసు కదా, ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద చెరువు. ఇందులో ఇంచుమించు ఏడు కొండలు లోపల ఉంటాయి. ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ సగానికి పైగా వాటర్ ఉంటుంది. చాలా చూడదగ్గ ప్రదేశం ఉంది. శ్రీకృష్ణదేవరాయలు నిర్మించింది.